ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 14వ తేదీ రాత్రి 10:35 నుంచి గురుడు పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు. అంటే అర్ధాష్టమ గురుడి యొక్క దోషం పోతుంది. ఈ అర్ధాష్టమ గురుడి యొక్క దోషం పోయిన కానించి కుంభరాశి వాళ్ళకి పరిస్థితులు ఎలాగ ఉంటాయంటే విషయాన్ని మన ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి 15వ తేదీ నుంచి ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, పనికి తగిన ఆదరణ లభిస్తుంది. మీ యొక్క ఉద్యోగాల్లో మీకు ఖచ్చితంగా బాధ్యతలు పెరుగుతాయి, మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీ ఎనిమీస్ ఎవరైతే, మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుని మీరు సంపూర్ణంగా వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ మీద పై చేయిని సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళ యొక్క పరిచయాలు, గొప్పవాళ్ళ యొక్క పరిచయాలు కూడా మీకు చాలా వరకు బ్రహ్మాండంగా లభిస్తాయి. అలాగే వాహనాలు కొనుగోలు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా వాహనాలు కొనుగోలు చేసుకుని తీరుతారన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ముఖ్యమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా మీరు చాలా విజయవంతంగా వాటిని పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మీ రిలేషన్స్ విషయంలో మాత్రం ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ఎక్కువగా హాని చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. మీకు జరుగుతున్న డెవలప్మెంట్ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతారు. రగిలిపోయి ఏదో విధంగా మిమ్మల్ని హాని చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా అంత సానుకూలమైన వాతావరణం కనిపించదు. అందువల్ల మిస్కమ్యూనికేషన్స్ ఉండటం వల్ల అభిప్రాయ భేదాలు రావడానికి, అసంతృప్తి కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీ సంబంధాలన్నీ కూడా కొంచెం ఎక్కువగా ప్రభావితం చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబానికి సంబంధించి చిన్న చిన్న అడ్డంకులు, ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 15వ తేదీ నుంచి మీరు ఎంతో కొంత మీకు గ్రోత్ కనిపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అందువల్ల మీరు హార్డ్ వర్క్ చేయండి, కష్టం మీదే మీరు పని పెట్టండి, కష్టం మీదే దృష్టి పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్టాక్ మార్కెట్స్ చేసేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా విపరీతమైన ధోరణికి పోయి అతికిపోయి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎక్కువగా పెట్టుబడులు పెట్టద్దు, దానివల్ల నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీకు స్పెక్యులేషన్ లాభించదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ వారంలో ఈ ఖచ్చితంగా అనుకోని ఖర్చులు కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీ యొక్క ఆర్థిక వ్యవహారాల మీద దాని ప్రభావం పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఇక నుంచి ఈ రక్తానికి సంబంధించి, కడుపుకు సంబంధించి, ఈ హెడ్యాక్స్కి సంబంధించి, ఈ నాలుకకు సంబంధించి, ఈ గొంతుకు సంబంధించి, ఇలాంటి వాటికి సంబంధించి కొంచెం మీరు ఆ సమస్యలకు సంబంధించి జాగ్రత్తగా ఉండాలి. టాన్సిల్స్ ఏర్పడడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఖచ్చితంగా కూడా మీకు ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే దానికోసం మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ మంగళ శుక్రవారాలు అనేవి మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి, ముఖ్యమైన వ్యవహారాలకు అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఇక నుంచి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి, కాకపోతే హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కష్టపడి పనిచేయండి, గురుడు యోగిస్తాడు. అయితే మిగతా గ్రహాలు మీకు కొంచెం వ్యతిరేకంగా ఉన్నా వాటికి పరిహారాలు చేసుకోవటం వల్ల మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.